Durga devi ఈ పేరు వినగానే అందరికీ గుర్తుకు వచ్చేది ఆదిశక్తి దుర్గగా అవతరించి mahishasura సంహారం చేసిందని. నిజానికి మహిషాసురుడిని కాకుండా మరొక రాక్షసుడిని సంహరించడం వల్ల అమ్మవారికి durga devi అని పేరొచ్చింది. ఆ రాక్షసుడు ఎవరో, అతని కథ ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్వం దుర్గముడు అనే మహాక్రూరమైన రాక్షసుడు ఉండేవాడు. ఇతడు హిరణ్యాక్షుడి వంశంలో రురుడనే రాక్షసుడికి పుత్రుడుగా జన్మించాడు. ఈ దుర్గముడు అతి దారుణమైన పరమ నీచమైన రాక్షసుడు. ఇతని నీచమైన ఆలోచనతో దేవతల బలమంతా వేదాలపై ఆధారపడి ఉందని, వాటిని గనక నాశనం చేయగలిగితే దేవతలందరినీ నాశనం చేసినట్టే అని ఆలోచించి హిమాలయాలకు వెళ్లి బ్రహ్మదేవుని గురించి ఘోర తపస్సు చేశాడు. ఆ తపస్సు 1000 సంవత్సరాలు చేశాడు. దానితో ఆ తపస్సు వల్ల వచ్చిన తేజస్సుకి లోకాలు గడగడలాడాయి. ఈ లోకాలు భయపడడం చూసిన బ్రహ్మదేవుడు వేరే దారి లేక ఈ దుర్గముడికి ప్రసన్నుడై హంసవాహనమెక్కి ఇతని దగ్గరికి వచ్చి దుర్గముడికి దర్శనమిచ్చాడు. ఈ బ్రహ్మదేవుడు రాక్షసుడితో నీకు కావలసిన వరం కోరుకోమన్నాడు. ఇక అవకాశం దొరికిందే తడవుగా దుర్గముడు ప్రపంచంలో ఉన్న వేదాలను, అలాగే ఈ ముల్లోకాలలోనూ ఉన్న బ్రాహ్మణులకు తెలిసిన సర్వ మంత్రాలను తనకు స్వాధీనం చెయ్యమని, దేవతలను జయించే బలం ఇమ్మని కోరుకున్నాడు. ఇక బ్రహ్మదేవుడు దుర్గముడి కోరికలు నెరవేరేటట్టుగా అతడికి వరాలిచ్చి తదాస్తని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ క్షణం నుంచే వేదాలన్నీ బ్రాహ్మణులకు దేవుళ్లకు దూరమయ్యాయి. ఎవరికీ ఏ మంత్రమూ స్ఫురించడం లేదు. సంధ్యావందనాలు, నిత్య హోమాలు, యజ్ఞజాపాదులు అన్నీ ఆగిపోయాయి. ఏమిటిది, ఎందుకిలా జరిగింది అని వేద పండితులు పరస్పరం ప్రశ్నించుకోవడమే మిగిలింది. వింత అరుపులు తప్ప వేద మంత్రాలు వినిపించడం లేదు. వేదాలు గుర్తుకు రావడం లేదు. ఇప్పుడేం చెయ్యాలి, ఏమిటి దారి, ఏమీ తెలియని గందరగోళం భూగోళమంతటా అములుకుంది. యజ్ఞాలు లేకపోవడంతో హవిర్భాగాలు అందక మధ్య వయసు వారు కూడా ముసలివాళ్ళైపోయారు. దేవలోకంలో వారు కూడా నీరసపడి ఉన్నారు. ఇదే అదుననుకొని దుర్గముడు అమరావతి అంటే స్వర్గాన్ని ముట్టడించాడు. ఈ రాక్షసుడు వజ్రదేహంతో ఉంటే ఇంద్రాది దేవతలంతా నీరసమై ఉన్నారు. దానివల్ల ఈ రాక్షసుడిని ఎదిరించలేక పలాయనం చిత్తగించారు. కొండలకి కోనలకి పారిపోయి తలదాచుకున్నారు. వేరే దారి దొరకక ఆ పరాశక్తి జగన్మాతను అర్చించారు. అయితే భూలోకంలో హోమాలు జరగకపోవడం వల్ల వర్షాలు కురవలేదు. నేల అంతటా ఎండిపోయి బీటల్లాగా మారింది. మహాసముద్రాల్లాంటి చెరువులు ఎండిపోయాయి. గుంటలల్లో తడి అన్నదే లేదు. నదీ నదులల్లో నీటి చుక్క లేదు. దిగుడు బావులల్లో తేమ అయినా లేదు. ఈ అనావృష్టి 100 ఏళ్లు కొనసాగింది. ఈ అనావృష్టి వల్ల జంతువులు, పక్షులు, మనుషులు కూడా వేల సంఖ్యలో మరణించారు. ఇంటింటా శవాలు, ఊరూరా కలేబరాలు గుట్టలు కట్టాయి. ఈ బ్రాహ్మణులకు ఏం చేయాలో తోచట్లేదు. ఇక అందరూ కలిసి హిమాలయాలకు వెళ్లారు. అక్కడ శివుడిని ఆరాధించారు, నిత్యము స్తుతించారు. అలాగే నిరాహారులై ఆదిశక్తి పాదాలను శరణు వేడారు. అమ్మ దయచూడు అంటూ వేడుకున్నారు. మేమంతా నీ బిడ్డలము, నీవు కన్నతల్లివి, నీకింతటి కోపమైతే ఎలా తల్లి? ఈ సంకటం నుండి తప్పించు. నీరు లేకపోతే మాకు జీవనం లేదు, స్థితే లేదు. అనుగ్రహించు జగదాంబిక, అనుగ్రహించు. అనంతకోటి బ్రహ్మాండ నాయిక నమో నమః. కుటవ్యరూప చిద్రూప వేదాంత వేద్య భువనేశి నమో నమః అంటూ నువ్వు సర్వకారణురాలివి తల్లి, దయ చూపించు అంబిక అంటూ ప్రార్థించారు. ఇక ఈ విప్రుల ప్రార్థనలకు సంతోషించిన పార్వతీమాత అనంతాక్షిమయంగా తన రూపాన్ని చూపించింది. కాటుక కొండలాంటి శరీరం, కాటుక దిద్దిన కన్నులు, బలిష్టము ఉన్నతము కర్కశము అయిన గుండ్రని వక్షస్థలము, మహాధనసువు మొదలైన ఆయుధాలతో పాటు ఫలపుష్ప వనమూలిక ఔషధాలను ధరించిన అనంత హస్తాలు, ఆకలి దప్పికలను తీర్చే అమృత హస్తాలు ధరించి ఉంది. ఆ రూపం సర్వ సౌందర్య సారంగా ఉంది. లావణ్యం తొణికిసలాడుతుంది. కోటి సూర్య సమప్రకాశంగా ఉంది. కరుణారస సముద్రం ఆవిర్భవించినట్టుంది. ఇక అమ్మవారి అనంత నయనాల నుండి లోకాలన్నిటా దారులుగా వర్షం కురిసింది. కుంభవృష్టి నవరాత్రులు కురిసింది. దుఃఖిస్తున్న ప్రజలను చూసి ఆ తల్లి అనంత నయనాలు ఇలా వర్షించాయి. లోకాలు సంతోషించాయి. ఔషధాలు పులికించాయి. నదీ నదులు గిర్రున నిండాయి. దానితో కొండల్లో కోనల్లో దాక్కున్న దేవతలందరూ వెలుపలికి వచ్చారు. బ్రాహ్మణులతో కలిసి అమ్మవారిని స్తుతించారు. వేద వేదాంత వేద్య బ్రహ్మస్వరూపిణి, నీ మాయతో జగత్ప్రాయాన్ని సృష్టించావు. భక్తుల పాలిట కల్పవృక్షానివి. భక్తుల కోసమే ఏదో ఒక రూపం ధరిస్తూ ఉంటావు. నీది నిత్య తృప్తి. నువ్వు నిరుపమనిషి భువనేశ్వరివి. మా కష్టాలను శాంతింప చేయడానికి 1000 కన్నులతో ఆవిర్భవించావు. కాబట్టి నిన్ను ఈ రోజు నుంచి శతాక్షి అని స్తుతించుకుంటాం. తిండి లేక నీరసపడ్డాం తల్లి, నిజానికిప్పుడు నిన్ను ప్రార్థించే ఓపిక కూడా లేదు. ఆ దుర్గమాసురుడి నుండి వేదాలను తెచ్చి మమ్మల్ని రక్షించు మాత అని వేడుకుంటున్నారు. దానితో జగన్మాత మనసు ఆనంద పరవశమైంది. ఇక అమ్మవారు చేతులలో ఉన్న కాయలు పళ్ళు అందరికీ పంపించింది. పశు పక్షాదులకు కావలసిన ఆహారాలను అందించింది. ఇక ఇప్పటి నుండి అమ్మవారికి శాకాంబరి అనే పేరు ఏర్పడింది. ఇక సకల ప్రాణకోటి ఆహారం అందుకుంటున్న విషయం ఈ రాక్షసులు చూసి దుర్గమాసురుడికి వినిపించారు. దానితో కారణమేమిటో తెలుసుకోమని దూతలను దుర్గముడు పంపించాడు. వాళ్ళు వెళ్ళి తిరిగి వచ్చి చూసిందంతా వివరంగా చెప్పారు. ఇక ఈ దుర్గముడు సాయుధుడై సైన్యంతో బయలుదేరాడు. మహా కోపం వచ్చి బాణాల వర్షం కురిపించాడు. ఇతనితో దేవసైన్యం ఎదిరించి పోరాడింది. మానవ వీరుల సమూహం కూడా యథాశక్తిగా యుద్ధంలో పాల్గొంది. కానీ రాక్షస మహావీరుల ధాటికి దేవమానవ సమూహాలు తట్టుకోలేకపోయాయి. ఆ బాధ భరించలేక జగన్మాత పాహి పాహి అంటున్నారు.
అది గమనించిన ఆదిశక్తి తేజోమయమైన రక్షక కవచాన్ని దేవమానవుల చుట్టూ కప్పింది. ఆ రక్షక కవచం బయట అమ్మవారు నిలబడింది. రాక్షసులు వేసే బాణాలు, విసిరే ఆయుధాలు వీరిదాకా వచ్చి గోడలకు తగిలినట్టు తగిలి రాలి పడిపోతున్నాయి. అప్పుడింక జగన్మాత స్వయంగా యుద్ధానికి దిగింది. దుర్గమాసురుడికి అమ్మవారికి ద్వంద్వయుద్ధం తీవ్ర స్థాయిలో జరిగింది. సూర్యమండలం శరవర్షంలో కప్పబడింది. ఆయుధాలు ఢీకొని మెరుపులు వస్తున్నాయి. నిప్పు రవ్వలు రాలుతున్నాయి. పెద్ద పెద్ద శబ్దాలతో దిక్కులు పిక్కటిల్లుతున్నాయి. అదే సమయంలో దేవి శరీరం నుండి ఒకేసారి అనేక శక్తి స్వరూపాలు ఆవిర్భవించాయి. అవే కాళిక, రిని, బాల, త్రిపుర, భైరవి, రమ, బగల, మాతాంగి, త్రిపుర సుందరి, కామాక్షి, తులజ, జంబిని, మోహిని, నామస్థ, గుహ్యకాళి, దశసహస్రబహుక ఇత్యాదిగా అనంత శక్తులు ఆవిర్భవించాయి. అందరికీ భీకర ఆయుధాలు తలతలలాడుతున్నాయి. మృదంగ, శంఖ, వీణాది వాద్య విశేషాల బందరవాదాలు రణరంగంలో మారుమ్రోగాయి. ఇక ఈ దేవతల శక్తులు ఒక్కసారిగా విజృంభించి ఆ అనంత శక్తి స్వరూపాలు సాక్షాప సైన్యాన్ని రెప్పపాటు కాలంలో మట్టుబెట్టాయి. దుర్గముడు ఒంటరిగా మిగిలాడు. అందరిలోనూ అతడే వీరోచితంగా పోరాడుతున్నాడు. అలా 10 రోజులు సాగిన యుద్ధం 11వ రోజుకి చేరుకుంది. దుర్గముడు రక్త చందనాలు లేపనం పూసుకొని మహోత్సాహంగా రథం మీద రణరంగానికి వచ్చాడు. ఈ రాక్షసుడు చండ ప్రచండంగా యుద్ధం చేశాడు. అనంత శక్తులను జయించాడు. మహాదేవి రథానికి ఎదురుగా తన రథాన్ని నిలబెట్టాడు. ఇద్దరికి ఘోరమైన యుద్ధం జరిగింది. 2 గంటల పాటు ఎడతెరుపు లేకుండా బాణవర్షం కురిసింది. చూసిన వారికి గుండెలు జారిపోయాయి. అలా ఉంది ఈ యుద్ధం. అమ్మవారు ఒక్కసారిగా 15 బాణాలను ఈ రాక్షసుడి మీదికి వేసింది. దుర్గముడు కేవలం 4 బాణాలతో వాటిని తుత్తునియలు చేసి తన శౌర్యాన్ని నిరూపించుకున్నాడు. దానితో మహాదేవి కోపంతో 4 బాణాలతో వాడి రథాశ్వాలను 4ంటిని సంహరించి, ఒక బాణంతో సారథిని కూల్చి, 2 శరాలతో దుర్గముడు కన్నులు పొడిచి, మరో రెండిటితో బాహువులు నరికి, ఇంకొక బాణంతో రథకేతనాన్ని నేలకు కూల్చింది. వెంటనే 5 బాణాలను సంధించి ఆ రాక్షసుడి గుండెను చీల్చివేసింది. ఇదంతా కన్ను మూసి తెరిచేలోగా జరిగిపోయింది. దానితో దుర్గమాసురుడు నెత్తురు కక్కుకుంటూ రథంలో కూలబడి కిందికి దొర్లిపడ్డాడు. అతడి ప్రాణాలు అనంతవాయువులో కలిసిపోయాయి. అతడి శరీరం నుండి ఒక తేజస్సు బయటికి వచ్చి మహాదేవిలో ప్రవేశించింది. ఇక దుర్గమాసురుడి మరణంతో ముల్లోకాలు శాంతిని పొందాయి. దేవతలు ఆనంద తాండవం చేశారు. ఇక కోపంతో ఉన్న అమ్మవారిని దేవతలు నమస్కారం చేస్తూ స్తుతిస్తూ ప్రార్థించారు. వెంటనే అమ్మవారు శాంతరూపంలోకి వచ్చి దుర్గముడి నుండి తనలోకి తేజోరూపంలో ప్రవేశించిన వేదాలను బ్రాహ్మణులకు అందించి కోకిలలా మధురంగా పలికింది. అమ్మవారు మాట్లాడుతూ, ఓ దేవ బ్రాహ్మణులారా, నా ఈ రూపం పరమ పవిత్రమైనది. దీనిని విశేష శ్రద్ధతో రక్షించండి. ఇది లేకపోతే ఏమవుతుందో చూశారు గదా. మీరంతా భక్తి శ్రద్ధలతో నన్ను పూజించండి, నిరంతరం సేవించండి. ఇంతకన్నా నేను చెప్పే శుభ ప్రసంగం ఏమీ లేదు. నా మహత్యాన్ని తెలియజెప్పే గ్రంథాలలోకెల్లా ఇది ఉత్తమోత్తమం. నిత్యం పఠించడం, పారాయణం చేయడం వల్ల అన్ని పూజల కన్నా, హోమాల కన్నా మిన్నగా నన్ను సంతోషపెడుతుంది. ఆ సంతోషంతో మీ ఆపదలన్నిటినీ తొలగిస్తాను. దుర్గమాసురుణ్ణి సంహరించాను కాబట్టి నా ఈ అవతారం దుర్గా అవతారం. సానుభూతితో సహస్ర నయనాల నుండి వర్షధారలు కురిపించాను కాబట్టి నేను శతాక్షిని. ఈ రెండు నామాలలో ఉన్న తత్వాన్ని గ్రహించి జపించిన వారు మాయావరణాన్ని ఛేదించుకొని ముక్తిని పొందుతారు. సారాంశంగా ఒక్క మాట చెప్తున్నాను, ఆలకించండి. ఈ బ్రహ్మాండాన్ని ఎల్లవేళలా రక్షించేది నేను మాత్రమే అని ప్రకటించి శతాక్షి అలాగే durga devi మాయమైంది. ఇలా ఆదిశక్తి దేవతలను, మానవులను కష్టాల నుండి తొలగించి సంతోషాలు కలిగిస్తూ ఉంటుంది. ఈ కథ జనమేజయుడికి వ్యాసమహర్షి వివరించారు. ఈ వ్యాసమహర్షి అతి రహస్యమైన పరాశక్తి మహత్యాన్ని కూడా జనమేజయుడికి ఉపదేశించాడు. అయితే ఈ కథ విన్నవారికి, అలాగే భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించిన వారికి కోరికలు తీరి దేవీలోకంలో విరజిల్లుతారని వ్యాసమహర్షి జనమేజయుడికి చెప్పాడు. దుర్గమాసుర సంహారమే కాకుండా mahishasura సంహారం కూడా దుర్గాదేవియే చేసింది. mahishasura సంహారం గురించి మన ఛానల్లో పూర్తి వివరాలతో వీడియో చేయడం జరిగింది. ఆసక్తి ఉన్నవారు ఆ వీడియోస్ కూడా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. కింద కామెంట్ బాక్స్ దగ్గర హైప్ అనే ఆప్షన్ వస్తుంది. హైప్ ఇస్తే ఈ వీడియో చాలా మందికి చేరుతుంది. కాబట్టి ఈ వీడియోకి హైప్ ఇవ్వండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చివరి వరకు వీడియో చూసినందుకు ధన్యవాదాలు.